Hi friends, today recipe వచ్చేసరికి evening snacks అండి. ఇవి గోధుమ పిండితో చేసిన గోధుమ కేకులు అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా, లోపల కేకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈవినింగ్ పిల్లలు అడిగినప్పుడు చక్కగా చేసి పెట్టచ్చు. ఇది చిన్నప్పుడు నేనైతే తిన్నాను, ఇప్పుడైతే ఎక్కడ దొరకట్లేదు. అందుకనే ఈ రెసిపీ చూద్దాం. అయితే ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు, ఏదైనా ఒక కప్పు బెల్లం అయితే తీసుకోండి. ఒక హాఫ్ కప్పు దాకా వాటర్ పోసుకోండి. ఇంక స్టవ్ మీద పెట్టేసి బెల్లం కరిగించుకుంటే చాలు, ఎటువంటి పాకం అయితే అవసరం లేదు ఈ కేకులకి. బెల్లం మొత్తాన్ని కరిగించేసుకోవాలి. చూస్తున్నారుగా, బెల్లం మాత్రం కరిగిపోయి వాటర్ అయిపోయింది. ఇంక తీసి స్టవ్ పక్కన పెట్టేయండి. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వేడిగా ఉన్నప్పుడే ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకోండి. కొంచెం సాల్టు, ఒక హాఫ్ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ అయితే వేసుకోండి. బేకింగ్ పౌడర్ లేకపోతే వంట సోడా కూడా వేసుకోవచ్చు. అది మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని, చూసారుగా నేను చూపించిన విధంగా అయితే పిండి రావాలి. దాని తర్వాత ఒక 5 టేబుల్ స్పూన్ దాకా ఉంటుందండి, అదే సూజీ రవ్వ అంటారు, బొంబాయి రవ్వ, అది వేసుకోండి. మీ కాడ నెయ్యి ఉంటే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి అయితే వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి మొత్తాన్ని కలిపేసుకోండి. పిండి అనేది ఆ విధంగా అయితే రావాలి మనకి. చూస్తున్నారు కదా, అలా ఇంకా లడ్డులాగా చేసేసుకొని జస్ట్ నేను చూపిస్తున్న విధంగా అయితే ఘాట్లు పెట్టేసుకుని, ఘాట్లు పెట్టుకోవడం వల్ల మంచిగా అవి మంచిగా కేకుల్లాగా పొంగి మంచిగా ఉంటుంది, లేయర్ లేయర్లుగా వస్తుంది, చాలా బాగుంటుంది. వన్ బై వన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ మాత్రం అస్సలు వేడెక్కకూడదు, జస్ట్ కొంచెం వేడైతే చాలు. వాటంతట అవే పైకి వచ్చేదాకా సిమ్ మీద పెట్టి కాల్చాలి. లోపల నుంచి కాలాలి మనకి. మన కేకులు అనేది పైన క్రిస్పీగా, లోపల స్పాంజీగా చాలా అంటే చాలా బాగుంటాయి. ఈవినింగ్ పిల్లలు అడిగినప్పుడు స్నాక్స్కి అవి చేసి పెట్టారంటే చాలా బాగుంటుంది, హ్యాపీగా తింటారు. అలాగే హెల్దీ కూడా అండి ఇవి పిల్లలకి చేసి పెట్టడం వల్ల. నేను ఎప్పుడో చిన్నప్పుడు అయితే తిన్నాను, ఇప్పుడు దాకైతే నాకు ఎక్కడ దొరకలేదు. అందుకని ఈ రెసిపీ నేను మళ్ళీ నాకు గుర్తొచ్చి నేను షేర్ చేశాను. ఒకసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, పైన క్రిస్పీగా లోపల కేక్గా ఉంది, చాలా అంటే చాలా బాగుండిద్ది. ఫ్రెండ్స్, నా వీడియోస్ని సపోర్ట్ చేసి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్, అప్పుడే నాకు ఇంకా మోటివేట్గా ఉంటుంది.